ఎందుకీ వివక్ష? హిం అంటే అజ్ఞానం, దు అంటే ఖండించడం. వేదం బోధించినట్టు జ్ఞానం ఏ వైపు నుండి వచ్చినా స్వీకరించి అజ్ఞానాన్ని పోగొట్టుకునేవాడే హిందువు. ప్రపంచంలో అత్యంత పురాతనమైన ధర్మాన్ని పాటిస్తున్న హిందువులున్న ఈ దేశంలో ఎందుకు ప్రతి విషయంలోనూ వారు అవహేళనలను ఎదుర్కోవలసి వస్తోంది? ఈ దేశంలో ఉన్నవి రెండే జాతులు. తమ జాతి మాత్రం ఈ హిందూ జాతితో కలిసి ఉండే ప్రసక్తే లేదని వాళ్ళు వేరే దేశం సాధించుకున్న తరువాత మిగిలినది హిందూ దేశంగా ఉండాల్సిన ఈ దేశం అలా ఎందుకు లేదో మరి. జై శ్రీరామ్ అంటే తప్పు, హర హర మహాదేవ అంటే అపరాధం, దసరా దీపావళి వంటి పండుగలు చేసుకున్న ఆక్షేపణలు, నూట నలభై నాలుగేళ్లకోసారి వచ్చే మహాపుష్కరాల్లో స్వచ్ఛందంగా వెళ్ళి నదీ స్నానం చేస్తే పాపం పోతుందా, బీదరికం పోతుందా అంటూ కొందరు, అది కుంభమేళా కాదు మృత్యుమేళా అని మరికొందరు, మురికి పట్టిన నదీ జలాలు శవాలతో నిండి ఉన్నాయని వేరొకరు, ఇలా ఎందుకు అనవసరంగా మాట్లాడుతుంటారో. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా యాభై ఐదు కోట్లకు పైగా జనులు నలభై ఐదు రోజుల్లో తమ నమ్మకంతో ఓచోట చేరినందుక, లేక వేల సంవత్సరాల క్రితమే గ్రహగతులను ఖచ్చితంగా లెక్కలు గట్టిన ఋషులు అని పిలువబడే మన ఖగోళ శాస్త్రవేత్తల ఖగోళ శాస్త్ర మేధస్సుగా దేని మీద చూపుతున్నారు వాళ్ళ అక్కసు? పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రాంతంలో కేరళలోని అన్ని దేవాలయాల్లో దళితులని ముద్ర వేసిన వారికి దర్శనాలు ఏర్పాటు చేస్తే ఈ చర్య వలన హిందుస్థాన్లో తమ మత వ్యాప్తికి తదుపరి అనుసరించాల్సిన వ్యూహాలను గురించి చర్చ చేయడానికే వాటికన్లో పోపు ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటయింది. అదే తరహాలో ఇప్పుడు కుప్పల తెప్పలుగా బయట నుండి వస్తున్న డబ్బుతో ఈ దేశంలో మత మార్పిళ్లకు తెగబడుతున్న లెక్కలేనన్ని మూకలకు తమ పని కష్టతరం అవుతుందనా? పదహారు వందల ఆరులో క్రైస్తవ మత ప్రచారానికి గోవా మీదుగా మదురై చేరిన రాబర్ట్ డి నోబ్లీ అనే ఇటలీ వ్యక్తి గుండు చేసుకొని కాషాయం కట్టి జంధ్యం ధరించి తత్వబోధ స్వామిగా మారి తెలుగు తమిళ భాషల్లో పురాణాలు చెబుతున్నట్టు నమ్మిస్తూ మధ్యలో క్రీస్తు గురించి ప్రచారం చేసినట్లుగా విశ్వనాథ వారి ఏకవీరలో కూడా ఉన్న విషయం ఇప్పుడు తాజాగా చర్చిల్లో తలతలలాడే ధ్వజస్తంభాలు కూడా ఏర్పాటు చేయడం చూస్తున్నాం. హిందువుల్లో అనేక మంది హిందువులమని చెప్పుకుంటున్న రాబర్ట్ నోబ్లీ లాంటి వారు ఎందరో పుట్టుకొచ్చారు.
రఘుపతి రాఘవ రాజారాం పాటను తెలివిగా కలుషితం చేసి మార్చిన ఒక పెద్ద మనిషి అహింస పరమో ధర్మః అని బోధించాడు. కానీ మహాభారతంలోని ఆ శ్లోకంలోని రెండో భాగం ధర్మహింస తదైవచ, ధర్మ రక్షణకై చేసే హింస అహింస కన్నా ఎంతో శ్రేష్టం గురించి చెప్పలేదు. ఆ ప్రకారమే పాండవుల చేత యుద్ధం చేయించి అధర్మానికి పాల్పడిన వారిని అంతం చేయించిన కృష్ణుని పాత్ర గురించి ఈ కోణంలో ఎందుకు చెప్పరు? ఇదే తరహాలో పవిత్ర గాయత్రి మంత్రాన్ని కూడా ఎడారి మతాల వారు తమకు అన్వయించుకొని మార్పులు చేస్తుంటారు. మన శ్లోకాలు వగైరాలకు కూడా వక్రభాష్యం చెబుతుంటారు ఈ అబ్రహామిక్ మతాల వాళ్ళు. వేదాల్లో కూడా వారి మతాల గురించి చెప్పినట్టు వికృత భాష్యాలు చెబుతుంటారు. హిందూ మతస్థులమని చెప్పుకునే స్వయంభూ మేధావులు, మేధావులమని ముద్రలు వేయించుకున్న వారు చేస్తున్న విష ప్రచారాలు హిందువులను నిత్యం కలతలకు గురి చేస్తున్నాయి. హంపీలో గుళ్ళు ధ్వంసం చేసుకున్నది హిందువులే అని ఒక మేధావి ఉవాచ. భగవద్గీతలోని ఒక్క శ్లోకాన్ని మాత్రమే తీసుకుని ఎవరేమి చేసినా హిందువులు సంయమనం పాటించాలని వాగ్రుచ్చే ప్రొఫెసర్ మహాత్ముడు ఇంకొకరు. భారతమాతను, సరస్వతీ దేవిని నగ్నంగా చిత్రీకరించిన వారికి పద్మ పురస్కారాలు, రాజ్యసభ సభ్యత్వం కట్టబెడతారు. దీపావళి రోజున వందలాది బ్రాహ్మణులను చంపినవాడు, లెక్కలేనన్ని గుళ్లను ధ్వంసం చేసిన చేయించిన వారు, హిందూ రాజులను కుట్రలతో బంధించి చిత్రహింసలు పెట్టి చంపిన వారు మహా గొప్ప వ్యక్తులుగా డాక్టరేట్ మహాత్ములు కీర్తిస్తుంటారు. దేవుడు, మతం వంటివి నమ్మని కమ్యూనిస్టు పక్షాలు కూడా హిందువుల సంస్కృతి సాంప్రదాయాల విషయంలో విపరీతంగా జోక్యం చేసుకుంటారు. ఒక్క శబరిమల గుడిలోకి ఆడవాళ్లకు ప్రవేశం లేకపోవడంతో స్త్రీలు ఎంతో కోల్పోతున్నట్టు వీరంగం చేశారు. కానీ ఆడవారిని ఇప్పటికీ అనుమతించని గ్రీసులోని మౌంట్ అథోస్ గురించి, ఇరాన్లో క్రీడా మైదానాల గురించి ఎవరూ నోరెత్తరు. మూఢనమ్మకాల్ని ఖండించే జన విజ్ఞాన సంస్థలు, నాస్తిక సంఘాలు కూడా హిందువులనే లక్ష్యంగా చేసుకోవడం దురదృష్టకరం. ఇలాంటి వర్గాలు ఏమాత్రం బలహీనపడకుండా నిరంతరం వెనుక ఉండి అన్ని విధాలుగా ప్రోత్సాహాలు అందిస్తున్న శక్తులెవరు? ప్రపంచంలోనే అతి పురాతన వేదాలు పుట్టిన గడ్డ ఇది. సున్నాతో సహా అంకెలను కనుగొన్న ప్రాంతం ఇది. విజ్ఞాన శాస్త్రంలోని అన్ని శాఖలకు జన్మనిచ్చిన ప్రాచీన భూమి ఇది.
రేఖాశాస్త్రంతో, గణిత సూత్రాలతో, గ్రహగతుల ఖచ్చితత్వంతో, ఘనమైన గుళ్ళు అబ్బురపరిచే శిల్ప శాస్త్రంతో నిర్మించిన మేధావులు నడయాడిన చోటిది. దాదాపు పదివేల సంవత్సరాల నాడే లోహ విజ్ఞానంతో ఇప్పటి దక్షిణ భారతాన ఇనుమును కొన్ని చెట్లను కాల్చగా వచ్చిన బొగ్గును కర్బనం నానో టెక్నాలజీ ద్వారా సమ్మేళనం చేసి అత్యంత దృఢమైన వుడ్స్ స్టీల్ తయారు చేసిన విజ్ఞాన నేల ఇది. పై తరహా ఉక్కు తయారీ విధానమే కాకుండా వేల టన్నుల బరువున్న శిలలను గోపురాలకు చేర్చి గుళ్లను నిర్మించిన కౌశలం, గాలిలోనే మూల విగ్రహాలను నిలిపి ఉంచడం, నాణ్యమైన అతి పలుచని దేవతా వస్త్రాలను చేతులతో నేసిన ప్రావీణ్యత వంటివి ఎన్నెన్నో ఈనాటి వైజ్ఞానిక జగత్తుకు కనీసం అంతు చిక్కడం లేదు. అత్యంత పటిష్టమైన గురుకుల విద్యతో, నాగరికతతో పాటుగా ఎంతో సంపదలతో తులతూగిన హిందూ దేశంపై అనేకానేక జాతులు, దేశాలు నిరంతరం దాడి చేసి లెక్క కట్టలేనంత సంపదను దోచుకోవడమే కాకుండా వీలైనంతగా గుళ్లను నేలమట్టం చేశారు. అమూల్యమైన గ్రంథాలను నెలల తరబడి కాల్చి బూడిద చేశారు. ఎంతో విజ్ఞానాన్ని అగ్గిపాలు చేశారు. ఎందరు ఎన్నిసార్లు దాడులకు పాల్పడి దాష్టికాలకు తెగబడినా ఈ జాతి సర్వే జనా సుఖినో భవంతు అంటూ తాను నమ్మే వసుదైక కుటుంబ భావనతో అందర్నీ క్షమించి తన నేలపైనే చోటిచ్చి గౌరవించింది. ప్రపంచంలో ఏ దేశము ఆదరించని సమయంలో యూదులను అక్కున చేర్చుకుని గౌరవించింది. మన నుండి ఎంతో సాయం పొందిన బంగ్లాదేశ్ వలె కాక ఏడు దశాబ్దాలుగా వారి వ్యతిరేకులకు మనం కొమ్ము కాసినా కానీ తమ రాజ్యాంగం పీఠికలో మన గురించి యూదులు గొప్పగా వ్రాసుకున్నారు. మన చరిత్ర పాఠాలలో ఊసు లేకుండా చేసిన అరబ్బీ, పర్షియన్, టర్కీ, చైనీయుల గ్రంథాల్లో విస్తృతంగా ప్రస్తావించబడిన ప్రపంచ విజేతలైన విక్రమాదిత్య, లలితాదిత్యలు ఏలిన దేశానికి మధ్య ప్రాచ్య మతాల వలననే విజ్ఞానము, సంస్కృతి, నాగరికత అభినయనడం ఈ భూమి వయస్సు ఆరు వేల సంవత్సరాలే అని వ్రాసుకున్న వారు చేసే వాదన ఎలా ఉందంటే, బలవంతంగా స్వాధీనం చేసుకున్న రాజమహల్ను ప్రేమ కానుకగా నమ్మిస్తున్నంత నిజం. అంతేగాక హిమాలయాల్లోని ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ అనేవాడు రేడియోను మార్కోని అనే మరొకడు కనుగొన్నారనడం అలా ప్రపంచాన్ని నమ్మించడం లాంటిదే. వేదాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ లేని సతీ సహగమనం అపరాధ భావనతో ప్రాణాలు తీసుకున్న మాదిరి తప్పించి ముస్లిం రాజులు హిందూ స్త్రీలను మూకుమ్మడిగా చెరుస్తుంటే విధిలేక తమకు తామే అగ్నికి ఆహుతయ్యారు. కానీ వారినెవరూ బలవంతంగా భర్తల చితి మంటల్లోకి నెట్టివేయబడలేదు.
పదిహేడు వందల తొంభై ఐదులో హెన్రీ థామస్ కోల్ బ్రూక్ ఋగ్వేదం తర్జుమా చేసే క్రమంలో ఒక పదానికి తప్పు అర్థం వ్రాయడంతో వచ్చిన పదం ఈ సతి. బ్రిటిష్ పాలకులు తమ సైనికుల శారీరక వాంఛలను తీర్చడానికి హిందూ స్త్రీలను సైనిక పటాలాలతో తిప్పి వారు రోగాలు పాలైతే నిర్దయగా వదిలేసిన వైనాలు బైబిల్లో వ్రాసి ఉందని మంత్రగత్తెలనే పేరుతో లక్షలాదిగా స్త్రీలను చంపిన విషయాన్ని దాచి క్రైస్తవునిగా మారి చనిపోయాక లండన్లోని ఓ చర్చిలో సమాధి కాబడిన రాజా రామ్మోహన్ రాయ్, విలియం బెంటిక్లకు సతీ సహగమనం రద్దు చేశారనే గొప్పదనం ఆపాదించారు. నిజానికి ప్రపంచంలో ఏ మతము ఇవ్వని ఎంతో ఉన్నత స్థానం స్త్రీకి ఇచ్చింది సనాతన ధర్మం. ఏ కార్యం తలపెట్టాలన్నా ముందు ఆలోచన చేసి ప్రణాళిక వేయడానికి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానమే సరస్వతి. వేసుకున్న ప్రణాళిక అమలుకు డబ్బులు కావాలి. ఆవిడే లక్ష్మి. సక్రమంగా విజయవంతంగా పని పూర్తి చేయాలంటే శక్తి కావాలి. ఇదే ఆదిశక్తికి ప్రతీక. జ్ఞానానికి, సంపదకు, శక్తికి ఇలా అన్నిటికీ స్త్రీనే అధిదేవతగా నిలిపారు. మాక్స్ ముల్లర్ అరకొర సంస్కృతం నేర్చి మిడిమిడి జ్ఞానంతో వేదాలను తర్జుమా చేశాక తన భార్యకు వ్రాసిన ఉత్తరంలో విశాల హిందూ దేశంలో సనాతన ధర్మం కుప్పకూలే స్థితిలో ఉందని, ఆ శూన్యాన్ని భర్తీ చేయకపోతే అది క్రైస్తవం తప్పవుతుందని తన అసలు ఉద్దేశం వెల్లడి చేశాడు. హేతుబద్ధత లేని తలతిక్క ఆర్య ద్రావిడ సిద్ధాంతాన్ని తెచ్చి హిందువుల మధ్య పొరపొచ్చాలు సృష్టించారు. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ఫ్రాన్సిస్ ఎల్లిస్, ఏడి క్యాంప్బెల్ వ్రాసిన తెలుగు వ్యాకరణం పుస్తకం, పద్దెనిమిది వందల యాభై ఆరులో రాబర్ట్ కాల్డ్వెల్ వ్రాసిన పుస్తకంలో భాషకు కులానికి సంబంధం అంటగట్టారు. బ్రాహ్మణులే కానీ మిగతా వారు, ముఖ్యంగా తమిళులు సంస్కృతం మాట్లాడారని సెలవిచ్చారు. వారు ప్రత్యేకమని కూడా నుడివారు. ఈ విషపు ప్రచారమే జస్టిస్ పార్టీకి, తరువాత బ్రాహ్మణులను, సంస్కృతాన్ని, సనాతన ధర్మాన్ని ద్వేషించే పార్టీలు పుట్టుకొచ్చాయి. తమిళ సాహిత్యం చాలా వరకు బ్రాహ్మణులే వ్రాసారన్న దానికి మౌనం వహించారు. మొత్తం ఐరోపాతో సహా ప్రపంచంలోని ఎన్నో దేశాలను ఈ అబ్రహామిక్ మతాలు యాభై వందేళ్లలో పూర్తిగా తమ గుప్పెట్లోకి తెచ్చుకున్నాయి. దాదాపు పన్నెండు వందలేళ్లుగా అనేక విధాలుగా ప్రయత్నాలు చేసినా ఈ దేశంలోని హిందూ ధర్మాన్ని అంతం చేయలేకపోయినందుకు నిత్యము అవాకులు చెవాకులు పేలుతుంటారు. హిందువుల ఓట్లతో ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న ఒక రాజకీయుడు ఇదేమి హిందూ మతం అంటాడు. ఇంట్లో అందరూ సంస్కృత పేర్లే పెట్టుకుని అధికార మతంతో సనాతన ధర్మాన్ని నిర్మూలన చేస్తామంటారు మరో మత కార్యక్రమంలో మాట్లాడుతూ. సాధువులు, సన్యాసులు హిందువులు కారని మరొక నాయకుని ఉవాచ.
అవకాశం వస్తే పది నిమిషాల్లో హిందువులను చంపేస్తామని మరొకడు బహిరంగంగా సవాలు చేస్తాడు. వీటిని మాత్రం ఏమాత్రం పట్టించుకోని అత్యున్నత న్యాయస్థానం ఎక్కడో ఏమూలో హిందువు ఏదో అనేశాడని స్వయం ప్రేరిత వాద్యం నమోదు చేసి విచారణ చేస్తుంటుంది. అనేక దాడుల తరువాత పునర్నిర్మించిన సోమనాథ దేవాలయ ప్రారంభోత్సవానికి పోకుండా అందరినీ కట్టడి చేసినా కూడా రాష్ట్రపతి హోదాలో హాజరైన మన మొదటి రాష్ట్రపతి మరణించిన వేళ అంత్యక్రియలకు తాను హాజరు కాకుండా అప్పటి రాష్ట్రపతిని కూడా పోకుండా చేసిన ప్రధాని ఏలిన దేశమిది. ఎవరి భయంతో తాము హిందూ దేశానికి స్వతంత్రం ఇచ్చామో స్వయంగా నాటి బ్రిటిష్ ప్రధాని చెప్పినా అతని ఊసులేని చరిత్ర వ్రాయించారు. అంతేకాక అతను ఏర్పాటు చేసిన విప్లవ సైన్యాన్ని వెంటాడి రూపుమాపారు. సెక్యులరిజం అంటే అల్పసంఖ్యాక మతాల వారు హిందువులను ఏమైనా చేయవచ్చు, అనవచ్చు, కానీ హిందువు ఎవరేమన్నా ఏం చేసినా నోరెత్తకూడదనే భావనను పెంచి పోషించారు. ముస్లిముల చేత తరుమగొట్టబడిన హిందువులు మళ్లీ వాళ్ళు ఆహ్వానించి ఉండమంటేనే రావాలన్నా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అన్న వ్యక్తి తాలూకు భావజాలానికి వారసులైన ఒక రాజకీయ పక్షం ఆస్తులను, ఆడవారిని దోచుకుని కట్టుబట్టలతో తరిమేస్తే స్వదేశంలోనే కాందిశీకులైన కాశ్మీరీ పండితుల విషయంలో మౌనం వహిస్తారు. అదే రాజకీయ పక్షం హిందువుల ఆలయాలను, ఆలయ భూములను ఆక్రమించిన సంభాల్ ప్రాంతంలో ముస్లింలను పరామర్శించడానికి మంది మార్బలంతో బయలుదేరుతారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొత్తం మంత్రివర్గంలో ఏకైక మగవాడుగా ముద్రపడిన ఒక వ్యక్తి తన ప్రయోజనాల కోసం దేశాన్ని అత్యవసర పరిస్థితుల్లోకి నెట్టేసి గుట్టు చప్పుడు కాకుండా సెక్యులరిజం, సోషలిస్ట్ పదాలు రాజ్యాంగం పీఠికలోకి చొప్పించారు. ఐరోపా దేశాల్లో ఎనిమిది వందల ఏళ్ల నాడు చర్చికి రాజుకు మధ్య అనేక విధాలుగా ఘర్షణలు చోటు చేసుకుంటే చాలా సంప్రదింపుల తరువాత ఏర్పడ్డ ఒడంబడిక పేరే సెక్యులరిజం. అప్పుడే క్రైస్తవం క్యాథలిక్కులుగా, ప్రొటెస్టెంట్లుగా కూడా విడిపోయింది. దీని ప్రకారం రాజు లేక దేశాధినేత తప్పకుండా క్రైస్తవుడైనప్పుడు అతడు క్యాథలిక్ అయినా ప్రొటెస్టెంట్ అయినా అందరినీ గౌరవిస్తూ రెండు శాఖలకు సమాన దూరంలో ఉండాలని నిర్దేశించిందే ఇది. ఇది కేవలం క్రైస్తవ దేశాలకు, సంఘాలకు మాత్రమే సంబంధించిన వ్యవహారం. ఇలాంటి పదాన్ని సమూలంగా అర్థం మార్చి మన దేశానికి దిగుమతి చేసి హిందువులపై రుద్దారు. చావు మంచంపై ఉన్న వ్యక్తిని మతం మారమని ఒత్తిడి చేసే మూకలు విదేశాల్లో ఎవరూ బలవంతం చేయకున్నా లెక్కలేనంత మంది హిందూ ధర్మం వైపు అడుగులు వేస్తున్నారు. మార్క్ జకర్బర్గ్ మెటా సంస్థ ఉత్తరాఖండ్లోని కరోలీ బాబా భక్తుడు.
హాలీవుడ్ నటి ఏంజెలినా జోలీ విష్ణు భక్తురాలు. క్రికెటర్ డేవిడ్ వార్నర్ రాముడే తన దేవుడని అంటారు. యాపిల్ సంస్థ టిమ్ కుక్కు గణపతి అంటే ఎంతో ఇష్టం. తన ఇంట్లో, కార్యాలయంలో ప్రతి చోట గణపతి ప్రతిమలు ఉంచాడు. ఇలా ప్రపంచంలో చాలా దేశాల్లో సామాన్యులు సైతం సనాతన ధర్మం వైపు వస్తుంటే ఈ దేశంలోని వారు ఆ విషయాల గురించి మీడియాలో రాదు. దేశంలోని అన్ని వ్యవస్థలు రాజ్యాంగంలోని ఇరవై ఐదు నుండి ముప్పైవ అధికరణాలతో సహా హిందువులను ద్వితీయ శ్రేణి పౌరులుగా భావిస్తుండడం విచారకరం. పైగా పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ప్రార్థనా స్థలాల యథాస్థితి చట్టం తెచ్చి ఆక్రమణలోని మన గుడుల కోసం న్యాయస్థానం మెట్లు కూడా ఎక్కకూడదంటారు. అన్ని మత విషయాలకు సమాన దూరం పాటిస్తే హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం మాత్రమే ఎందుకు? ఇప్పుడు అందులో హిందూ పదం కూడా తగిలించారు. అసలు కేవలం హిందూ గుడుల ఆస్తులు, సంపదలు, కానుకలపైనే ప్రభుత్వాలు ఎందుకు అజమాయిషి చేస్తుంటాయి? దర్శనానికి రకరకాల పేర్లతో డబ్బులు వసూలు చేయడమేమిటి? ఆలయాల ఆదాయం కేవలం హిందూ గుళ్ళకి, సమాజానికి మాత్రమే ఖర్చు చేయటం లేదు ఎందుకు? పంతొమ్మిది వందల తొంభై ఐదులో బ్రిటన్ పార్లమెంటు పంపిన భారతీయ ప్రభుత్వ చట్టం అతి చెత్త అన్నవారే దాని నుండే సింహభాగం భారత రాజ్యాంగంలోకి తీసుకోవడం ఎందుకు జరిగింది? ఇరవై ఆరు మంది ఆర్చ్ బిషపులకు అక్కడ హౌస్ ఆఫ్ లార్డ్స్లో స్థానం కల్పించినప్పుడు ఇక్కడ ఎందుకు అత్యధిక హిందువుల సమాజానికి ఆ అవకాశం ఇవ్వలేదు? హిందూ దళితులకు మాత్రమే కల్పించిన రిజర్వేషన్లు మతం మారిన ఎందరో దశాబ్దాలుగా అనుభవించటమేమిటి? మాటి మాటికి హిందువుల్లోని కుల వ్యవస్థ గురించి మాట్లాడుతారు, కానీ ఇతర మతాల్లోని భేదాల గురించి మాట్లాడరు ఎందుకు? అన్ని మతాల వారు వారి మత బోధనలతో పాఠశాలలు నిర్వహించుకోవచ్చు, కానీ హిందువులకు ఆ అవకాశం లేదెందుకు? మన దేశంకు స్వరాజ్యం వచ్చిందేమో, కానీ దేశంలోని హిందువులకు స్వాతంత్ర్యం రాలేదు. ఇంకా ఎంతకాలం ఈ మానసిక బానిసత్వపు సంకెళ్ళు?